మనం ఇంటికాడ రోజు దీపం పెట్టేస్తాం. దాని అర్థం ఎంత అద్భుతం ఉందండి. రోజు దీపం పెట్టేస్తాం, కానీ ఎంత హడావుడిగా పెడతాం. ఏ రోజన్నా ఆ దీపాన్ని ఒక్కసారన్నా కళ్ళార కాసేపు ఆగి అలా చూసారా? ఇట్లనే చూడాలి ఆ దీపాన్ని. ఆ దీపం నుంచి ఏం మెసేజ్ వస్తుంది, ఆ దీపం ఎన్ని కలర్లు కనబడుతుంది, ఆ దీపం ఏం చెప్తుందంటే నీ లోపల ఇంకో జ్ఞాన దీపం ఉంది, ఇది ఆరిపోతుంది, నువ్వు ఎన్నిసార్లు నూనె పోస్తే అంతసేపు ఉంటుంది. కానీ నాలుగవ అధ్యాయం జ్ఞానయోగం, జ్ఞానాన్ని తీసుకోమని చెప్తుంది, జ్ఞానంతో కలిసిపో అంటుంది. జ్ఞానంతో కలిస్తే తప్ప జ్ఞాన జ్యోతి వెలగదు. అందుకే జ్ఞానజ్యోతిని వెలిగించి అజ్ఞాన తిమిరమిని తొలగించి ఆత్మ భావనతో జీవించడమే జ్ఞాన తపస్సు అని చెప్తుంది నాలుగవ అధ్యాయం. అంటే మనం ఏం చేయాలంటే బయట దీపాలు ముట్టిస్తూ జ్ఞాన జ్యోతిని కూడా వెలిగించుకోవాలి. మనం ఏం చేస్తున్నాం, ఇది ముట్టిస్తే అది తెలుసుకుంటారని ఇక్కడ ముట్టిమన్నారు. ఇక్కడ ముట్టించి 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 దీన్ని కోటి దీపాలు చేసినాం, కానీ ఒక్కటి ముట్టించి కోటి దాకా పోయినాం, కానీ అసలుది ముట్టిస్తలేము. ఆ అసలుదే నాలుగవ అధ్యాయం జ్ఞానయోగం. జ్ఞానంతో కలిసిపో, యోగం అంటే కలయిక. ఆ జ్ఞానంతో కలిసిపోతే నీ లోపల జ్ఞానజ్యోతి వెలుగుతుంది, అజ్ఞానం అంతా పోతుంది, చీకటి పోతుంది కదమ్మా. కరెంటు పోగానే ఏం ముట్టిస్తాం? దీపం ముట్టిస్తాం. అంటే ఎందుకు? చీకటి పోవాలని. మరి నీ లోపల చీకటి పోవద్దా? అందుకే ఆది శంకరాచార్యుడు ఎంత జ్ఞానం ఇచ్చిందంటే, ఇచ్ఛామరణం ముందు మనం నిన్నటి శ్లోకంలో చెప్పినాం, భగవద్గీత కించిదీత ఇచ్ఛామరణం.